హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో విద్యా దృక్పథాలు థర్డ్ చాప్టర్కి సంబంధించిన మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్ని అయితే ఇప్పుడు చూడబోతున్నాము. అంతకన్నా ముందు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటి అంటే అంటే నేను చూపించబోయే ఈ క్వశ్చన్స్లో కొన్ని క్వశ్చన్స్ రాంగ్ అయి ఉండొచ్చు, బై మిస్టేక్ కూడా జరుగుండొచ్చు. సో అలాంటప్పుడు మీకు ఎవరికైనా కానీ తెలుస్తున్నట్లయితే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇది కాదు ఇది అని చెప్పండి, పర్వాలేదు. ఎందుకంటే నేను కూడా మీలాగా ఒక స్టూడెంట్నే కాబట్టి ప్లీజ్ దయచేసి మిస్టేక్ ఏమన్నా జరుగుంటే మాత్రం తప్పకుండా కింద కామెంట్స్లో మాత్రం తప్పకుండా తెలియజేయండి. మిస్ రాంగ్ రాంగ్ చెప్పిన క్వశ్చన్కి రైట్ చేయండి. సో ఫస్ట్కి వచ్చిన ఫస్ట్ ఎప్పుడైతే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి విద్యా ఆర్థిక శాస్త్రం గ్రంథ రచయిత ఎవరు? విద్యా ఆర్థిక శాస్త్రం గ్రంథ రచయిత కోహెన్. నెక్స్ట్, మానవాభివృద్ధి నివేదికలో ప్రస్తుతం స్థానం అంటే టూ థౌజండ్ సెవెంటీన్లో అండి. టూ థౌజండ్ సెవెంటీన్ నాటికి మానవాభివృద్ధి నివేదికలో స్థానం వచ్చేసి one thirty one. Next, H D I అనగా హెచ్డిఐ అనగా హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్. హెచ్డిఐ అనగా హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్. నెక్స్ట్, విద్యా వినిమయ అంశం అన్నది ఎవరు? విద్యా వినిమయ అంశం అన్నది కీన్స్. నెక్స్ట్, మనిషి సానబట్టని రత్నం లాంటివాడు, అతడిని విద్య ద్వారా విలువైన రత్నంగా తయారు చేయవచ్చు అని చెప్పింది ఎవరు? ఫ్లెచర్. నెక్స్ట్, గృహ ఆర్థిక సంబంధ వ్యవహారాల్లో నైపుణ్యం ప్రదర్శించుటకు ఉపయోగపడే శాస్త్రం ఏది? ఎకనామిక్స్. నెక్స్ట్, హార్బిన్సన్ ప్రకారం ఏ దేశాలలో బహుళార్థక సాధక పాఠశాలలు ఏర్పాటు చేయాలి? ఏ దేశాలు అంటే కొంతవరకు అభివృద్ధి చెందిన దేశాలు. నెక్స్ట్, ఆర్థిక విద్య ముఖ్య లక్ష్యం కానిది? డబ్బు యొక్క అందుబాటును తెలుసుకోవడం అన్నమాట. డబ్బు యొక్క అందుబాటును తెలుసుకోవడం.
సమాజంలో మార్పులు ధనాత్మకంగాను రుణాత్మకంగాను రెండు రకాలుగా జరుగుతాయి అని చెప్పే సిద్ధాంతం ఏది? రెండు రకాలుగా జరుగుతాయి అని చెప్పే సిద్ధాంతం సైక్లిక్ లీనియర్ సిద్ధాంతం. నెక్స్ట్, విద్యను ఒక పెట్టుబడిగా పరిగణించిన ఆర్థికవేత్త ఎవరు? విద్యను ఒక పెట్టుబడిగా పరిగణించిన ఆర్థికవేత్త ఆడమ్ స్మిత్. నెక్స్ట్, ఏ తరహాకు చెందిన దేశాలలో ప్రచ్ఛన్న నిరుద్యోగం ఎక్కువగా కనిపిస్తుంది? అంటే తక్కువ అభివృద్ధి. నెక్స్ట్, విద్యా అర్థశాస్త్ర అధ్యయనం చేయని అంశం ఏది? విద్యారంగంలో రాజకీయ పెట్టుబడి. నెక్స్ట్, మానవ మానవాభివృద్ధి నివేదికలో ప్రస్తుతం మొదటి స్థానంలో ఉన్న దేశం ఏది? నార్వే. నెక్స్ట్, ఒకినో నాయకసస్ అనగా అర్థం ఏంటి అంటే గృహ ఆర్థిక కార్యకలాపాలలో నైపుణ్యం. నెక్స్ట్, ఈ దేశాలలో ఉద్యోగాలు అందరికీ అందుబాటులోకి తేవాలి. ఏ దేశాలలో అంటే అభివృద్ధి చెందిన దేశాలలో. నెక్స్ట్, మానవ వనరుల అభివృద్ధి సాధించడానికి ఇది ప్రధానమైన అంశం ఏది అంటే విద్య. నెక్స్ట్, భవిష్యత్తుకు ప్రస్తుత పెట్టుబడి కానిది దేశంలోని నిరక్షరాస్యులు. నెక్స్ట్, సాక్షర భారత్ పథకానికి కేంద్రం నిధుల శాతం ఎంత? డెబ్బై ఐదు శాతం. నెక్స్ట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగంగా సాక్షర భారత్ కార్యక్రమం ఎప్పుడు ప్రారంభమైంది? అంటే సెప్టెంబర్ ఎనిమిది టూ థౌజండ్ టెన్లో సెప్టెంబర్ ఎనిమిది టూ థౌజండ్ టెన్లో ప్రారంభమైంది. నెక్స్ట్, క్రింది వాటిలో ఏ కార్యక్రమాన్ని ఎలిమెంటరీ స్థాయి బాలికల విద్య కార్యక్రమంగా పిలువబడుతున్నది ఏది? ఏది అంటే ఎన్పిఈజిఎల్ ఎన్పిఈజిఈఎల్. నెక్స్ట్, సక్సెస్ పాఠశాలను ఎప్పుడు ప్రారంభించారు? సక్సెస్ పాఠశాలను ఎప్పుడు ప్రారంభించారు అంటే జూన్ టెన్ టూ థౌజండ్ ఎయిట్లో. నెక్స్ట్, ఎన్పిఈజిఈఎల్ పథకంలో రెండవ ఈ రెండవ ఈ దేన్ని సూచిస్తుంది? ఎలిమెంటరీ. నెక్స్ట్, సక్సెస్ పాఠశాలలో ప్రస్తుతం ఏ సిలబస్ను బోధిస్తున్నారు? ఎస్సీఈఆర్టీ ఇంగ్లీష్ మీడియాన్ని బోధిస్తున్నారు. నెక్స్ట్, కేజీబీవీలలో చేరాలంటే బాలిక కనీస వయస్సు ఎంత? పదకొండు సంవత్సరాలు. నెక్స్ట్, కేజీబీవీ పాఠశాలలో మొత్తం విద్యార్థుల సంఖ్య, తరగతి గదిలో విద్యార్థుల సంఖ్య రెండు వందలు రెండు వందల మంది నలభై. కేజీబీవీలలో చేరిన విద్యార్థులకు ప్రభుత్వం ప్రతి నెల ఎంత ఖర్చు పెడుతుంది మరియు కాస్మెటిక్ ఖర్చుల కింద ఎంత డబ్బును ఇస్తుంది?
అంటే వెయ్యి రూపాయలు, అలాగే కాస్మెటిక్ ఖర్చులకు వంద రూపాయలు. నెక్స్ట్, రెండు వేల నాలుగు విద్యా సంవత్సరంలో ప్రారంభమైన కేజీబీవీ పాఠశాలకు సంబంధించిన అంశం ఏది? సంబంధించిన అంశం వచ్చేసి సంబంధించిన అంశం ఒక్కో బాలిక నెలకు ప్రభుత్వం ఏడు వందల యాభై రూపాయలు ఖర్చును ఇస్తుంది. నెక్స్ట్, సాక్షర భారత్ మిషన్లో భాగంగా జిల్లా లోక్ శిక్షా సమితి కలెక్టర్ హోదా ఉపాధ్యక్షుడు. నెక్స్ట్, ఏ పథకంలో భాగంగా విద్యార్థులకు గ్రీటింగ్ కార్డుల తయారీపై శిక్షణ, బ్యూటీషియన్ కోర్సులు కూడా నేర్పిస్తున్నారు? ఏ పథకంలో భాగంగా అంటే ఎన్పిఈజిఈఎల్. నెక్స్ట్, సాక్షర భారత్ మిషన్ కార్యక్రమాలను ప్రతి జిల్లాలలో జిల్లా లోక్ శిక్షా సమితి ఏ నెలలో సమీక్షిస్తుంది? సెప్టెంబర్ నెలలో. నెక్స్ట్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాఠశాలల ఆరోగ్య పథకం ఎప్పుడు ప్రారంభించారు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాఠశాల ఆరోగ్య పథకం ఎప్పుడు ప్రారంభించారు అంటే ninety two nineteen ninety two to ninety three. Next, సాధారణ పాఠశాలలోని గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలో బోధన అందించే పాఠశాల పేరు? సక్సెస్ పాఠశాల. నెక్స్ట్, డాక్టర్ మన్మోహన్ సింగ్ సెప్టెంబర్ ఎనిమిదిన ఈ పథకాన్ని ప్రారంభించారు. ఏ పథకాన్ని ప్రారంభించారు అంటే సాక్షర భారత్. నెక్స్ట్, ఎన్పిఈజిఈఎల్ను విస్తరించండి. ఎన్పిఈజిఈఎల్ను విస్తరించండి. National Programme for Education of Girls at Elementary Level. National Programme of Education of Girls at Elementary Level. Next, సిబిఎస్ఈలో yes దేనిని సూచిస్తుంది? సెకండరీ. సాక్షర భారత్ పథకంలో భాగంగా జిల్లా లోక్ శిక్షా కమిటీకి అధ్యక్షులు ఎవరు? లోక్ శిక్షా కమిటీకి జడ్పీ చైర్మన్. నెక్స్ట్, ఎన్పిఈజిఈఎల్కి సంబంధించిన ఫలితం కాని అంశం ఏది? ఏంటిదంటే ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు బాలబాలికలకు ప్రభుత్వం ఉద్దేశించిన కార్యక్రమం అనేది కాదు. నెక్స్ట్, సిబిఎస్ఈని విస్తరించండి. Central Board of Secondary Education. Next, కేజీబీవీలలో ప్రవేశం ఏ ఏ తరగతుల్లో పొందవచ్చు? ఏ ఏ తరగతుల్లో పొందవచ్చు అంటే ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి పైవన్నీ. నెక్స్ట్, రెండు వేల పది పదకొండు విద్యా సంవత్సరం నుండి సక్సెస్ పాఠశాలలో సిబిఎస్ఈ సిలబస్ను కాదని స్టేట్ ఇంగ్లీష్ మీడియం సిలబస్ను ప్రవేశపెట్టుటకు కారణం ఏంటి?
కారణం ఏంటి అంటే సిబిఎస్ఈ సిలబస్ ఇటు టీచర్లకు అలాగే అటు విద్యార్థులకు కష్టంగా ఉండటం అన్నమాట. నెక్స్ట్, ఎన్పిఈజిఈఎల్ పథకం ఎవరికి ఉద్దేశించింది? ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల లోపు కేవలం బాలికలకు ఉద్దేశించింది. నెక్స్ట్, గ్రామాల్లో ఉన్న సాక్షర భారత్ పాఠశాలకు మరో పేరు ఏంటి? Adult education centre. Next, Saakshar Bharat mission అనే కార్యక్రమం ఎవరికి ఉద్దేశించింది? ఎవరికి అంటే eighty five eighty five percent ప్రధాన స్త్రీలకు, పదిహేను పర్సెంట్ ప్రధాన పురుషులకు ఉద్దేశించింది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ప్రాధాన్యత స్త్రీలకు, అలాగే ప్రాధాన్యత ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రాధాన్యత పురుషులకు ఉద్దేశించిందనమాట. నెక్స్ట్, సాక్షర భారత్ మిషన్ అనేది ఏపీఎస్హెచ్పిని విస్తరించండి. ఏపీఎస్హెచ్పిని విస్తరించండి. Andhra Pradesh school health project. Andhra Pradesh school health project. Next, Saakshar Bharat పథకంలో భాగంగా విద్యను పొందాలి అంటే ఏ వయసు వారు అర్హులు? పదిహేను నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల నినాదం ఏంటి? రెండు వేల పదకొండు జనాభా లెక్కల నినాదం ఏంటి అంటే our census our future. Next, జనాభా పెరుగుదలకు ప్రధాన కారణం కానిది? జనాభా పెరుగుదలకు ప్రధాన కారణం కానిది కుటుంబాలలో డబ్బు సంపాదన ఎక్కువగా ఉండడం అనేది కారణం కాదు. నెక్స్ట్, జీవన నైపుణ్యాలకు గాను పాఠశాలలో విద్యార్థులకు కేటాయించే మార్కులు ఎన్ని? యాభై. నెక్స్ట్, పుట్టే ప్రతి బిడ్డ ఒక ఆర్థిక నరక సృష్టికర్తగా పోల్చింది ఎవరు? ఎవరు అంటే ఆడమ్ స్మిత్. రెండు వేల పదకొండు జనగణన యొక్క కేంద్ర రిజిస్టర్ జనరల్ ఎవరు అంటే స్వామినాథన్. నెక్స్ట్, పంతొమ్మిది డెబ్భై ఆరు జనాభా విధానం ప్రకారం స్త్రీ పురుష వివాహ వయస్సు ఎంత? పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై ఒక్క సంవత్సరాలు. నెక్స్ట్, భారతదేశంలో గర్భ నిరోధక ఆపరేషన్ పథకాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? పంతొమ్మిది వందల డెబ్బైలో. పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రవేశపెట్టారు. నెక్స్ట్, క్రింది వానిలో జీవన నైపుణ్యాలలో లేనిది? క్రింది వానిలో జీవన నైపుణ్యాలలో లేనిది వచ్చేసి తదానుభూతి. నెక్స్ట్, జనాభా విధానం పంతొమ్మిది డెబ్బై ఆరు ఏ రోజున ఏర్పాటైంది? జనాభా విధానం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఏ రోజున ఏర్పాటైంది? April sixteen. Next, పాఠశాలలో ఆరోగ్య విద్య అను భావనను ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ ఏది? రేణుకారే.
నెక్స్ట్, ప్రస్తుతం పాఠశాల వ్యవస్థలో వన్ ఒకటి నుంచి ఐదవ తరగతి విద్యార్థులకు ఎన్ని జీవన నైపుణ్యాలను చేర్చారు? పన్నెండు. నెక్స్ట్, కౌమార దశ ఒత్తిడి, ప్రయాస, కలత జగడాలతో కూడుకున్న దశ ఉన్నది ఎవరు అంటే అన్నది ఎవరు అని. కౌమార దశ ఒత్తిడి, ప్రయాస, కలత జగడాలతో కూడుకున్న దశ అన్నది ఎవరు? ఆన్సర్ వచ్చేసి స్టాన్లీ హాల్. నెక్స్ట్, జనాభా పెరుగుదల నివారణ వ్యూహంపై నియమించిన కమిటీ ఏది? జనాభా పెరుగుదల నివారణ వ్యూహంపై నియమించిన కమిటీ కరుణాకరన్ కమిటీ. నెక్స్ట్, ప్రపంచంలోని మొట్టమొదటిసారిగా భారతదేశం ఎప్పుడు కుటుంబ నియంత్రణ పథకాన్ని ప్రవేశపెట్టింది? పంతొమ్మిది వందల యాభై రెండులో. నెక్స్ట్, భారతదేశంలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం జనసాంద్రత ఎంత? చదరపు కిలోమీటర్లు మూడు వందల ఎనభై రెండు మంది. నెక్స్ట్, రెండు వేల పదకొండు జనాభా లెక్కలను విడుదల చేసిన అప్పటి కేంద్ర హోంశాఖ కార్యదర్శి ఎవరు? గోపాలకృష్ణ పిల్లై. నెక్స్ట్, ఇతరుల స్థానంలో ఉండి వారి సమస్యలను అర్థం చేసుకోవడం ఏ జీవన నైపుణ్యాన్ని సూచిస్తుంది? సహానుభూతి. నెక్స్ట్, ఏమి కావాలి, ఎందుకు కావాలి, ఏది ముఖ్యమో అవగాహన చేసుకొని దానికి తగ్గట్టుగా ఏదైనా సాధించగల నైపుణ్యాలను జీవన నైపుణ్యాలు అంటారు అన్నది ఎవరు? Brooke Griffin. Next, ఆరోగ్యం అంటే రోగ్యం, దుర్బలత్వం లేకపోవడమే కాదు. ఆరోగ్యం అంటే రోగం, దుర్బలత్వం లేకపోవడమే కాదు, సంపూర్ణమైన భౌతిక, మానసిక, సాంఘిక పరిపక్వత కలిగి ఉండటమే అని చెప్పినది ఎవరు? W H O. Next, కౌమారుల సమస్యలను పరిష్కరించుట కోసం WHO, UNICEF, UNESCO వారు సంయుక్తంగా ప్రతిపాదించిన అంశాలు. WHO, UNICEF, UNESCO వారు సంయుక్తంగా ప్రతిపాదించిన అంశాలు జీవన నైపుణ్యాలు. నెక్స్ట్, విపత్తు నిర్వహణ చట్టం ఏ సంవత్సరంలో చేశారు? రెండు వేల ఐదులో. నెక్స్ట్, ప్రపంచ దేశాలు ఒకదానిపై ఒకటి ఆధారపడడం దేనికి గుర్తిస్తారు? ప్రపంచీకరణ. నెక్స్ట్, విద్యకు సంబంధించిన సేవలను జిఏఐటి ఎన్ని విధాలుగా వర్గీకరించింది? ఐదు విధాలుగా వర్గీకరించింది. నెక్స్ట్, ప్రైవేటీకరణ పట్ల అనేక పరిశ్రమల స్థాపనకు ఇటీవల నిబంధనలను సవరించిన రాష్ట్రం ఏది? మహారాష్ట్ర. నెక్స్ట్, సత్యాన్ని పలకడం, ధర్మాన్ని పాటించడం వంటి ఏ రకమైన విలువలు అనేవి ఏ రకమైన విలువలు? నైతిక విలువలు. నెక్స్ట్, సంస్థలు పరిశ్రమలకు స్థాపనకు నిబంధనలను సులభతరం చేయడం అనేది సులభతరం చేయడం అనేది సరళీకరణ. నెక్స్ట్, మనుషులు జీవిత ఆదర్శాల విలువలు అన్నది ఎవరు? కేసీ బట్టావే. నెక్స్ట్, జాతీయ విపత్తు నిర్వహణ అథారిటీకి చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తారు? ప్రధానమంత్రి. నెక్స్ట్, డిజాస్టర్ అనగా అర్థం ఏంటి? దూర నక్షత్రం. నెక్స్ట్, అభిలాష ఆధారంగా విలువలను ఎనిమిది రకాలుగా వర్గీకరించింది ఎవరు? పార్కర్. నెక్స్ట్, భారతదేశంలో పరిశ్రమలు స్థాపించుటకు ఏ సంస్థ యొక్క అనుమతిని పొందాలి? పరిశ్రమలు స్థాపించడానికి ఏఐసిఈ సంస్థ యొక్క అనుమతి పొందాలి. నెక్స్ట్, భారత్లో వింత శాతం ఎంత శాతం భూమిని కరువు ప్రాంతంగా పరిగణించబడింది అంటే డెబ్బై శాతం భూమి కరువు శాతంగా పరిగణించబడింది. నెక్స్ట్, కోరికలు లేని స్థితిని ఏ విలువలుగా పరిగణించవచ్చు? ఆధ్యాత్మిక విలువలు. నెక్స్ట్, జాతీయ భౌతిక సంస్థ ఎక్కడ ఉంది? జాతీయ భౌతిక సంస్థ ఎక్కడ ఉంది అంటే హైదరాబాద్లో ఉంది. నెక్స్ట్, ఎస్యుపిడబ్ల్యూ ప్రార్థనా సమావేశం, క్విజ్లు, వక్తృత్వ పోటీలు అనేవి ఏ ఉపగమనం కిందకు వస్తాయి? సహపాఠ్య సహపాఠ్యాంశ ఉపగమం. నెక్స్ట్, ఏఐసిటిఈ చే నియమించబడిన కమిషన్ ఏది? స్వామినాథన్ కమిషన్. నెక్స్ట్, పంతొమ్మిది యాభై తొమ్మిదిలో నైతిక విద్యపై నియమించిన కమిటీ ఏది? శ్రీప్రకాష్ కమిటీ. నెక్స్ట్, అందరికీ విద్య అనే అంశంపై థాయిలాండ్లోని జోమ్తియన్లో ఏ సంవత్సరంలో సదస్సు జరిగింది? పంతొమ్మిది వందల తొంభైలో. నెక్స్ట్, సిబిఎస్ఈ ఏర్పాటైన సంవత్సరం? సిబిఎస్ఈ ఏర్పాటైన సంవత్సరం పంతొమ్మిది యాభై రెండు. నెక్స్ట్, రిషి వ్యాలీ కేంద్రం ఎక్కడ కలదు? ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరులో. నెక్స్ట్, సిఎల్ఐపిని విస్తరించండి. C L I P children language improvement programme, general language improvement programme. Next, సైనిక పాఠశాలలో విద్యాకాలం ఆరు నుంచి పన్నెండో తరగతి వరకు. నెక్స్ట్, ప్రభుత్వ మాధ్యమిక పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయులకు శిక్షణ, సైన్స్ ప్రయోగాలు, సైన్స్పై పూర్తిగా పట్టును ఉపాధ్యాయులకు అందించే కార్యక్రమం ఏది? ఏకలవ్య కార్యక్రమం. సో ఇవేనండి థర్డ్ చాప్టర్కి సంబంధించిన కొన్ని practice bits. ఏవైనా మిస్టేక్స్ కనుక వచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి కింద కామెంట్ చేయండి, వాటి కరెక్ట్ ఆన్సర్ని తెలియజేయండి. Thank you so much for watching.